Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఇప్పటికే వారికి సున్నా వడ్డీ రుణాలు ఇవ్వటం కానీ, వారికి రివాల్వింగ్ ఫండ్ ద్వారా మనకు ఒక్కొక్క సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం కానీ, అలాగే సొంతంగా వారికి ఆర్థికంగా మరిన్ని అవకాశాలను ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్తో అయితే ముందుకు రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తను తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏ పథకం ద్వారా మనకు డబ్బులు వేయబోతున్నారు, ఎవరికి వేస్తారు, ఎవరికి వేయరు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు చేయాల్సినటువంటి పని ఏంటి, మొత్తానికి డ్వాక్రా మహిళలకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటనే వివరాలు తెలుసుకుందాం. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు కానీ మహిళలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా కూడా మహిళలంతా కూడా మనకు లబ్ధి పొందుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ పథకాలు ముఖ్యంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకం కానీ, ఇట్లా అనేక పథకాల ద్వారా కూడా మహిళలు లబ్ధి పొందుతూ ఉన్నారు. అయినా కానీ ఇక్కడ ప్రభుత్వం మనకు ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వలేదు మహిళలందరికీ కూడా. మరి తాజాగా ఈ డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాలు పంపిణీ చేయబోతున్నట్లు వారికి భారీ శుభవార్తను తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎదురుగా ఈ విధంగా మీకు లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు కానీ మిగిలినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అందిస్తూ ఉంది. మరి ఈ అనేక పథకాల ద్వారా కూడా మహిళలు ఇప్పటికే లబ్ధి పొందుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాల ద్వారా ప్రయోజనం పొందుతూ ఉన్నారు. మరి తాజాగా డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్తనైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ దసరా కానుకగా రివాల్వింగ్ ఫండ్ అనేది విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క సంఘానికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఈ రివాల్వింగ్ ఫండ్ పైసలు అయితే నేరుగా గ్రూపు ఖాతాలోకి అయితే జమ చేయడం జరిగిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా అనేక ప్రయోజనాలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు వారి గ్రామీణ మహిళల అభివృద్ధి కోసం వినూత్న చర్యలు అయితే చేపడుతుంది. తెలంగాణలోని డ్వాక్రా మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు మనకు చెప్పుకొచ్చారు. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు కూడా వేస్తుంది. ఇప్పటికే ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాలకు రుణాలు అందించి, అది కూడా సున్నా వడ్డీ రుణాలు అందించి వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతుంది. ముఖ్యంగా డైరీ డైరీ ఫామ్లు కానీ, క్యాంటీన్లు కానీ, సోలార్ ప్లాంట్లు కానీ, పెట్రోల్ బంకుల నిర్వహణతో పాటు బస్సుల కొనుగోలుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి ఆర్టీసీకి అద్దె విధానం ద్వారా స్థిరమైన ఆదాయం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు సంగారెడ్డిలో కూడా మనకు ఈ విధంగా అన్ని కూడా అన్ని జిల్లాల్లో, ఒక్క జిల్లాలో అని కాదు, అన్ని జిల్లాల్లో కూడా మనకు ప్రభుత్వం యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి గ్రామీణ మహిళలు ఆర్థికంగా ఎదుగుదల కోసం తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకంను విస్తృతంగా అమలు చేస్తూ ఉంది. ఈ కార్యక్రమం ఉపాధి కల్పనకే పరిమితం కాకుండా ఈ యొక్క పథకం ద్వారా మహిళలను నిజమైనటువంటి పారిశ్రామికవేత్తలుగా చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ద్వారా రుణాలు అందిస్తూ మహిళలకు, అంటే మహిళలు ఏదైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ మరింత ఆర్థికంగా వారు ఉండాలనే ఉద్దేశంతో మహిళలకు క్యాంటీన్ల కోసం కానీ, డైరీ ఫార్మ్ డైరీ ఫార్మ్స్ కోసం కానీ, సోలార్ ప్లాంట్లు కానీ, పెట్రోల్ బంకుల నిర్వహణకు కానీ ఇటువంటి భిన్న భిన్న అవకాశాలను కనిపిస్తూ ప్రభుత్వం మనకు ఒక ఆలోచనతో అయితే ముందుకు అయితే వెళ్తూ ఉందన్నమాట. మరి స్వయం సహాయక సంఘాల మహిళలకు బ్యాంకు రుణాలు ఇప్పించి వాటి ద్వారా బస్సులను కొనుగోలు చేయించే ప్రణాళిక కూడా సిద్ధం చేసింది. మరి ఈ బస్సులను ఆర్టీసీకి అద్దెకు ఇవ్వడం ద్వారా మహిళలకు ఒక స్థిరమైనటువంటి ఆదాయ మార్గం ఏర్పడుతుంది. ఫలితంగా బస్సుల కొరత సమస్య కూడా కొంతమేరకు పరిష్కారం అవుతుంది. మనకు ఈ విధంగా అనేక జిల్లాల పరిధిలో, అంటే ఇప్పటికే సంగారెడ్డి జిల్లాలోని మూడు డిపోల పరిధిలో ప్రస్తుతం రెండు వందల అరవై బస్సులు నడుస్తుండగా మహిళా సంఘాల బస్సుల చేరికతో ఆ సంఖ్య మరింత పెరుగుతుందని చెప్పి కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక ప్రస్తుతం జిల్లా మనకు అన్ని జిల్లాల్లో కూడా ముఖ్యంగా ఈ జిల్లా పరంగా చూసుకుంటే ఆరు వందల తొంభై ఐదు గ్రామీణ సంఘాలు పనిచేస్తున్నాయి. వాటిలో ఇరవై ఐదు సమాఖ్య సంఘాలు ఉండగా ఒక లక్ష తొంభై ఐదు వేలకు పైగా మహిళా సభ్యులైతే ఉన్నారు. ప్రస్తుతం ముప్పై లక్షల ఆర్థిక సహాయం అందిస్తే మహిళా సంఘాలు ఈ బస్సుల ద్వారా మహిళలకు మరింత ఆదాయం చేకూరేటువంటి అవకాశం ఉంది. నెలకు సుమారు అరవై నుంచి డెబ్బై వేల రూపాయల వరకు కూడా నికర ఆదాయం వస్తుందని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ విధానం ద్వారా మహిళలు ఆర్థికంగా బలపడేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే చెప్తూ ఉంది. అలాగే మన తెలంగాణలో అమలవుతున్నటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఇప్పటికే కల్పించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. దీంతో వీరికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తుండగా వీటిలో ప్రయాణికుల రద్దీ అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. దీనివల్ల ఆర్టీసీకి అదనపు వాహనాలు అవసరం కూడా ఏర్పడింది. కాబట్టి మహిళలకు కొత్తగా ఈ బస్సులను కొనుగోలు చేయడం ఆర్థికంగా మనకు ప్రభుత్వానికి ఆర్థికంగా భారం కావడంతో మహిళా సంఘాల అద్దె బస్సులను వినియోగించడం రెండు వర్గాలకు కూడా లాభదాయకంగా మారుతుందని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రైవేటు ఆధార ప్రైవేట్ ఆపరేటర్లపై ఆధారపడకుండా మహిళల ఆధ్వర్యంలో నడిచే బస్సులు ఉంటే వారికి మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మళ్ళీ కూడా ఇప్పటికే కొన్ని చోట్ల ఇప్పటికే అమలు అవుతుంది. ఉచితంగా పెట్రోల్ బంకులు ఏర్పాటు చేశారు మహిళా సంఘాల ద్వారా. అలాగే మహిళా సంఘాలకు కొంతమేర రుణం ఇచ్చి మరికొంత మనకు ఈ యొక్క అద్దె బస్సులను కొనుగోలు చేయించి వారి ద్వారా మనకు వారికి స్థిరమైనటువంటి ఆదాయం వచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎన్నో పథకాలను అయితే పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. మరి ఇట్లా ఒకటనే కాదు, సోలార్ ప్లాంట్ల నిర్వహణ కానీ, డైరీ ఫార్మ్ల నిర్వహణ కానీ ఇలాంటివన్నీ కూడా చేయించి మహిళా మహిళలు ఆర్థికంగా బలంగా ఉంటే వారి కుటుంబం బాగుంటుంది, తర్వాత రాష్ట్రం కూడా బాగుంటుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుని ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా కొత్త కొత్త రుణాలను ఇవ్వడం, కొత్తగా మహిళలందరికీ కూడా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా కొత్త లోన్ల పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్వాక్రా మహిళలకు ఇప్పటికే మనకు దసరా కానుకగా ఈ రివాల్వింగ్ ఫండ్ రూపంలో పదిహేను వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ఒక్కో సంఘం ఖాతాకు కూడా జమ చేస్తుంది. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరికొన్ని విభిన్నమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మరికొన్ని కొత్త పథకాలను కూడా ప్రారంభించేటువంటి పనిలో ఉంది. ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అమలు చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉంది. మరి త్వరలోనే అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఎన్నికలు పంచాయతీ ఎన్నికలు ముగిసిన తర్వాత మరిన్ని పథకాలు మహిళల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ప్రతి నెల కూడా. మరి పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఈ యొక్క పథకాన్ని ఇక్కడ అమలు చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకాలన్నీ అమలు కాబోతున్నాయి. మరి సిద్ధంగా ఉండండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా. మీకు రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అయితే తీసుకురాబోతుంది. ప్రస్తుతానికి డ్వాక్రా మహిళలకు ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభార్త అయితే తీసుకొచ్చింది. మరి ఎక్కడెక్కడ అంటే కొత్తగా మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు అధికారులకు తెలియజేస్తే వారు ప్రణాళికలు వేసి మీకు ఈ విధమైనటువంటి అవకాశాలను కల్పిస్తూ ఉంటారు. కాబట్టి మీరు సిద్ధంగా ఉంటే మీకు అనేక పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. డ్వాక్రా సంఘాలకు కూడా కొత్త రుణాలు రావడం, అది కూడా సున్నా వడ్డీకే ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ సున్నా వడ్డీ రుణాలను అందించి మహిళా సంక్షేమానికి పెద్దపీటలు వేస్తూ ఉంది. మరి ఈ విధంగా మహిళలకు వచ్చినటువంటి డ్వాక్రా మహిళలకు వచ్చినటువంటి శుభవార్త. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారంతో మీ Mph news channel తీసుకొస్తూ ఉంటుంది వివరాలన్నీ. ఇది ప్రస్తుతానికి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం.